అందరికీ నమస్కారం. శ్రద్ధాంజలి. శ్రీమతి సుగుణాబాయి కీర్తిశేషులవడం, ఈ భువి నుంచి ఆమె దివికేగుతున్నటువంటి సమయాన ఆమె ఆ భగవంతునిలో, ఆ శ్రీకృష్ణ పరమాత్మునిలో ఐక్యమైపోవాలని, ఈ జీవాత్మ పరమాత్మలో కలసిపోవాలని నేను భగవద్గీతలో ఉన్నటువంటి ఒక శ్లోకాన్ని ఆమెకు అంకితం చేస్తూ, ఈ శ్లోకం ఆమెకు బాగా వర్తిస్తుంది కాబట్టి ఆమె సర్వము వదలి వృత్తి ధర్మానికి కట్టుబడి ఉత్తమ ఉపాధ్యాయునిగా ఎంతోమందికి చదువు సంస్కారం కూడా నేర్పినటువంటి ఆ చదువుల తల్లికి, ఆ వీణాపాణి అయిన సరస్వతీదేవికి, శారదాంబకు నమస్కరిస్తూ ఈ వీడియో ఆమెకు అంకితమిస్తూ ఈ శ్లోకాన్ని పఠిస్తూ దాని భావాన్ని కూడా వివరిస్తున్నాను. శ్రద్ధగా వినండి, ఆమెకు శ్రద్ధాంజలి ఘటించండి. సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహం త్వా సర్వపాపేభ్యో మోక్షయిష్యామి మోక్షయిష్యామి మా శుచః. ఈ శ్లోకములో చెప్పినటువంటి లక్షణములన్నీ ఆమెలో ఉన్నాయి. అందుకే ఆమెకు తప్పక మోక్షప్రాప్తి లభిస్తుంది. ఈ శ్లోకాన్ని ఇంకోసారి వినండి. సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహం త్వా సర్వపాపేభ్యో మోక్షయిష్యామి మా శుచః మోక్షయిష్యామి మా శుచః. సర్వధర్మములను అనగా సమస్త కర్తవ్యములను చూసారా, సుగుణాబాయి గారు తాను ఒక శ్రీమూర్తిగా జన్మించినందుకు ఒక చదువుల తల్లిగా, ఒక వీణాపాణిగా, ఒక సరస్వతీదేవిగా ఆమె కర్మలన్నీ చక్కగా నిర్వర్తించింది. శ్రీకృష్ణ పరమాత్ముడు అదే కోరేది. నీ కర్మలను నీవు ఆచరించు, దాని ఫలితములను ఆశించవద్దు, ఫలితాలు నాకు వదిలే అన్నాడు కదా శ్రీకృష్ణ పరమాత్ముడు. అలాగే ఆమె తన జీవితాన్ని సేవాభావంతో తన కర్తవ్యాన్ని తన విధి నిర్వహణలో నూటికి నూరు శాతం న్యాయం చేకూర్చినటువంటి ఒక చదువుల తల్లి ఆమె. సమస్త కర్మలను నాకు సమర్పించుము. నాకు అంటే ఆ దేవదేవుడైన శ్రీకృష్ణ పరమాత్మునకు సమర్పించాలి. సర్వశక్తిమంతుడను శ్రీకృష్ణ పరమాత్ముడు ఎలాంటి వాడు? సర్వశక్తి సంపన్నుడు, సర్వాధారుడు, అన్నిటికీ ఆధారభూతుడు, పరమేశ్వరుడను అయినా నన్నే శరణు తెచ్చుము. చూసారా, ఆ శ్రీకృష్ణ పరమాత్ముని శరణుజొచ్చి సత్కర్మలు ఆచరించిన వారికి స్వర్గప్రాప్తి లభించక మోక్షము లభించక ఎలా ఉంటుంది చెప్పండి? అన్ని పాపముల నుండి ఒకవేళ సుగుణాబాయి గారు తెలిసో తెలియకో ఏవైనా చిన్న తప్పులు పాపాలు చేసి ఉంటే అవన్నీ తొలగిపోతాయని చెప్తున్నారు శ్రీకృష్ణ పరమాత్ముల వారు. నిన్ను నేను విముక్తిని గావించదను. బా, ఎంత భరోసా అమ్మా సుగుణాబాయి గారు. ఆ శ్రీకృష్ణ పరమాత్ముల వారు మిమ్మల్ని ఏవైనా తప్పులు పాపాలు చేసింటే వాటి నుంచి విముక్తి కలిగిస్తారు. నీవు శోకింపకుము, నీ చిన్ని చిన్ని పొరపాట్లకు శోకించవద్దు. నీకు తప్పకుండా మోక్షప్రాప్తి, ముక్తి ప్రాప్తి, స్వర్గప్రాప్తి లభించాలని ఈ యొక్క శ్లోకాన్ని, ఈ శ్రమ శ్రీమద్ భగవద్గీత సారాన్నంతటినీ తెలిపేటువంటి ఈ శ్లోకాన్ని నీ పాదాలకు అంకితం చేస్తూ నీకు తప్పకుండా శాంతి చేకూరాలని, సుఖప్రదమైనటువంటి లోకాలకు చేరుకోవాలని ఆ దేవదేవుణ్ణి ప్రార్థిస్తూ ముగిస్తున్నాను. శుభం భూయాత్.